సంవత్సరం కింద వరకు ఇండియాలో టెస్ట్ సిరీస్ గెలిస్తే ఒక వరల్డ్ కప్ గెలిచినంత, ఇండియాలో గెలిస్తే ప్రపంచంలో అన్ని చోట్ల గెలిచినట్టే. సేనా కంట్రీస్ అయిన South Africa, England, New Zealand and ఆస్ట్రేలియాలో కూడా భయపడే టెస్ట్ సిరీస్ ఇండియాలో టెస్ట్ సిరీస్ ఆడాలంటే. టీమిండియాని ఓడించడం చాలా కష్టమే కాదు, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ కూడా. 2012 నుంచి 2024 వరకు 42 టెస్ట్ మ్యాచెస్లో గెలిచింది టీమిండియా. కేవలం 4 మాత్రమే ఓడిపోయింది. కానీ ఇప్పుడు 12 నెలల గ్యాప్లోనే న్యూజిలాండ్ అండ్ సౌత్ ఆఫ్రికా చేతిలో ఇండియాలో వైట్ వాష్ అయిపోయింది. ఈ ఇంపాసిబుల్ థింగ్ని ఎంతో సులువుగా చేసి చూపించారు New Zealand and South Africa teams. ఇవి ఒక సిరీస్ లాసెస్ మాత్రమే కాదు, ఇవి టీమిండియాకి చాలా సిగ్గుచేటు. టీమిండియా 2 WTC finals ఆడిన జట్టు. అలాంటి జట్టు ఇప్పుడు ఇలా ఎలా అయిందో నిజాలు మాట్లాడుకుందాం. ఇంగ్లాండ్ సిరీస్ తర్వాత మాది యంగ్ టీం కాదు, గన్ టీం, అసలు ట్రాన్సిషన్ లాంటిది ఏమీ లేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ సిరీస్ ఓడిపోగానే టీం ట్రాన్సిషన్లో ఉంది అని ఎందుకు అంటున్నారు? టీంలో ప్లేయర్స్ లేరా అంటే పెద్ద పెద్ద పేరున్న ప్లేయర్స్. కానీ ఇప్పుడు ఈ ఇష్యూని అడ్రస్ చేయక తప్పదు. న్యూజిలాండ్తో వైట్ వాష్ అయ్యాక నేర్చుకుంది ఒకటే, ఇప్పటి నుంచి స్పిన్ ట్రాక్స్ తయారు చేయకూడదు అని. తర్వాత జరిగిన వెస్టిండీస్ సిరీస్లో అహ్మదాబాద్ అండ్ ఢిల్లీ పిచ్చెస్ అన్ని ప్రాపర్ టెస్ట్ క్రికెట్ పిచ్చెస్. మళ్ళీ స్పిన్ పిచ్చెస్ తయారు చేసి ట్రాప్లో పడమని టీమిండియా చెప్పింది. కానీ నెక్స్ట్ సిరీస్లో అదే తప్పు. కోల్కతాలో జరిగిన ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో గంభీర్ ఏం చెప్పాడంటే, మాకు ఇలాంటి పిచ్చే కావాలి, మాకు ఇలాంటి పిచ్ దొరికినందుకు చాలా thank you అని చెప్పాడు. ఆ తర్వాత జరిగిన కాన్ఫరెన్స్లో టీమిండియా బ్యాటింగ్ కోచ్ అయిన కోటక్ మేము ఇలాంటి పిచ్ అడగలేదు అని అన్నారు. ఈ ఇద్దరి మాటలు చూస్తుంటే అసలు పోలికే లేదు. అంటే వీళ్ళు బయటికి చెప్పలేకపోతున్నారా మేము స్పిన్ పిచ్చెస్ పై ఆడలేము అని, లేకపోతే మేము ఇంత ముందులా బ్యాటింగ్ చేయలేము అని చెప్తున్నారా? టీమిండియా బ్యాటర్స్ స్పిన్ని చాలా బాగా ఆడేవారు ఇంతకుముందు, కానీ ఇప్పుడు అలా లేదు. తర్వాత గౌహతిలో జరిగిన సెకండ్ మ్యాచ్లో అయితే పిచ్ గురించి అసలు సందేహమే లేదు. పిచ్ చాలా పర్ఫెక్ట్ పిచ్. సౌత్ ఆఫ్రికా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. అదే టీమిండియా బ్యాటింగ్కి వచ్చేసరికి మొత్తం డీలా పడిపోయింది. అలాంటి పిచ్పై టీమిండియా 408 రన్ల భారీ తేడాతో ఓడిపోయింది. ఇది మనకు అతి పెద్ద డిఫీట్. ట్రాన్సిషన్, ట్రాన్సిషన్, ట్రాన్సిషన్ అనే పదం బాగా వాడుతున్నారు ఈ మధ్య. కానీ నిజాలు మాట్లాడుకోవాలంటే యశస్వి జైస్వాల్ చాలా కాలం నుండి ఆడుతున్నాడు. కేఎల్ రాహుల్ అయితే 10 సంవత్సరాల నుంచి టీమిండియాకి ఆడుతున్నారు. రిషబ్ పంత్ గత 7 సంవత్సరాలుగా ఇండియాకి మ్యాచ్ విన్నర్. రవీంద్ర జడేజా 15 సంవత్సరాలుగా టీమిండియాకి ఆడుతున్నారు. జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, కుల్దీప్ యాదవ్ వీళ్ళందరూ చాలా ఏళ్లుగా టీమిండియా ఒక మ్యాచ్ విన్నర్స్. వాషింగ్టన్ సుందర్ గబ్బాలో జరిగిన టెస్ట్ మ్యాచ్ నుంచి ఒక రెగ్యులర్ ప్లేయర్. ఇక ఒకరో ఇద్దరో కొత్త ప్లేయర్స్ వస్తే అది ట్రాన్సిషన్ అవ్వదు. ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే బ్యాటింగ్ పొజిషన్స్లో జరుగుతుంది. సాయి సుదర్శన్ నెంబర్ 3 ఫిక్స్ అన్నారు. ఇంగ్లాండ్లో డీసెంట్గా పర్ఫామ్ చేశాడు.
తర్వాత వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో ఢిల్లీలో అతడు 89 and 30+ runs కొట్టాడు. ఇక ఈ పొజిషన్ కన్ఫామ్ అనుకున్నారు అందరూ. కానీ నెక్స్ట్ మ్యాచ్లో జరిగిన ట్విస్ట్ ఏంటంటే కోల్కతాలో సాయి సుదర్శన్ని డ్రాప్ చేశారు. అనూహ్యంగా వాషింగ్టన్ సుందర్ని నెంబర్ 3 ఆడించారు. అందులో సుందర్ బాగా ఆడాడు. కానీ నెక్స్ట్ మ్యాచ్లో మళ్ళీ సుందర్ని నెంబర్ 8కి పంపించారు. డ్రాప్ అయిన సుదర్శన్ని మళ్ళీ నెంబర్ 3 ఆడించారు. వాషింగ్టన్ సుందర్ని నెంబర్ 8కి పంపించారు. ఇన్ఎక్స్పీరియన్స్ ఎంతో కొంత ఉంది, కానీ మరి అలాంటప్పుడు వాళ్ళకి స్టెబిలిటీ ఎందుకు ఇవ్వకూడదు ప్లేయర్స్కి? ఇలాంటి పిచ్చి బ్యాటింగ్ ఆర్డర్స్ అవసరమా? ప్రతి మ్యాచ్లో ఇలా చేయడం వల్ల ఓడిపోతున్నాం. వాషింగ్టన్ సుందర్పై నమ్మకం ఉంచి నెంబర్ 3 పంపించినప్పుడు మరి మళ్ళీ నెక్స్ట్ మ్యాచెస్లో నెంబర్ 8 ఎందుకు ఆడిపించారు? ఎందుకు ఇంత ఇన్కన్సిస్టెన్సీ? శుభ్మన్ గిల్ ప్లేస్లో వచ్చిన ధ్రువ్ జురెల్ అతను తేలిపోయాడు. ప్రెస్ కాన్ఫరెన్స్లో గంభీర్ ఏమన్నాడు అంటే, బ్యాటర్స్ ప్రాక్టీస్ బాగా చేయాలి, స్పిన్ మీద ప్రాక్టీస్ బాగా చేయాలి, రెడ్ బాల్ క్రికెట్ ఆడాలి అని అన్నాడు. కానీ నిజం చెప్పాలంటే ప్లేయర్స్ ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. టెస్ట్ సిరీస్కి ముందు కూడా India A, South Africa A రెండు టెస్ట్ ఆడారు బెంగళూరులో. అక్కడ జైస్వాల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, ధ్రువ్ జురేల్ అందరూ ఆడారు. కానీ అక్కడ మంచి ప్రాపర్ పిచ్. మళ్ళీ కోల్కతాకు వచ్చేసరికి మొత్తం టర్నింగ్ ట్రాక్ తీసుకున్నారు. ఎందుకు ఇలా? మేనేజ్మెంట్ నుంచేమో డొమెస్టిక్స్ ఖచ్చితంగా ఆడాలి, అక్కడ ఆడితేనే ప్రాక్టీస్ వస్తుంది అని అన్నప్పుడు మరి అక్కడ బాగా ఆడిన ప్లేయర్స్ని ఎందుకు సెలెక్ట్ చేయరు? అభిమన్యు ఈశ్వరన్ డొమెస్టిక్స్లో చాలా టాలెంటెడ్ ఆటగాడు. ఎన్నోసార్లు టీమిండియాకి సెలెక్ట్ అయినా కూడా ఒక్కసారి కూడా ఆడిపించుకోలేదు. అభిమన్యు ఈశ్వరన్ని టీంలో సెలెక్ట్ చేయకపోతే అతను ఎందుకు డొమెస్టిక్ క్రికెట్ ఆడాలి? మళ్ళీ మేనేజ్మెంట్ ఎందుకు డొమెస్టిక్ క్రికెట్ ఖచ్చితంగా ఆడాలి అని అంటారు? డొమెస్టిక్ క్రికెట్ ఆడకపోవడం వల్లే ఇలా ఓడిపోతున్నామని అన్నప్పుడు మరి అందులో పర్ఫామ్ చేసిన వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయడం లేదు? Karun Nair domestic cricket specialist. Sarfaraz Khan domestic క్రికెట్లో ఎన్నో సెంచరీస్ కొట్టాడు. 11 టెస్ట్లో ఒక సెంచరీ, 3 హాఫ్ సెంచరీలు కొట్టాడు. తర్వాత ఇంజురీ అయింది. ఆ తర్వాత టీంలో నుండి తీసేశారు అతన్ని. సీనియర్స్ ప్లేయర్స్కి డొమెస్టిక్ ఆడే ఛాన్స్ లేనప్పుడు మరి డొమెస్టిక్స్లో పర్ఫామ్ చేసే వాళ్ళకి ఎందుకు అవకాశం రావడం లేదు? గౌతమ్ గంభీర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నాడంటే, వాషింగ్టన్ సుందర్ది చాలా చిన్న వయసు, అతను అశ్విన్ లాగా బౌలింగ్ చేయలేడు, అతను అశ్విన్ తీసుకొచ్చినంత రిజల్ట్స్ రాబట్టలేడు అని అన్నాడు. మరి అలాంటప్పుడు అశ్విన్ని బెంచ్ మీద కూర్చోబెట్టి వాషింగ్టన్ సుందర్ని ఎందుకు ఆడిపించారు ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో? తనను పక్కకు పెట్టి కొత్త వాడైన వాషింగ్టన్ సుందర్కి ఛాన్స్ ఇవ్వడంతో అలాంటి సిచ్యువేషన్ని తట్టుకోలేక అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించాడు. ఏమైనా అంటే మాకు ఆల్రౌండర్స్ కావాలి, బౌలింగ్ చేయాలి, బ్యాటింగ్ చేయాలి అని అంటారు. కానీ నిజానికి టెస్ట్ క్రికెట్లో కావాల్సింది స్పెషలిస్ట్, పట్టుదల, పేషెన్స్తో కూడిన ఆటగాళ్ళు కావాలి. ఎగ్జాంపుల్, లాస్ట్ ఇయర్ వరకు ఆడిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, చతేశ్వర్ పుజారా, రహానే లాంటి వాళ్ళు.
చాలా నార్మల్ బాల్స్కి కూడా అవుతున్నారు ఇలాంటి బ్యాట్స్మెన్. చాలా తేలికైన బాల్స్కి కూడా అవుట్ అవుతున్నారు ఇప్పటి బ్యాట్స్మెన్. విజిటింగ్ టీమ్స్ ఏమో చాలా ప్రిపేర్డ్గా వస్తున్నాయి. బ్యాటింగ్, బౌలింగ్లో టీమ్ ఇండియాతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా ప్రిపేర్ అయి వస్తున్నాయి. అలాంటప్పుడు మనం వాళ్ళకన్నా చాలా ప్రిపేర్ అయి ఉండాలి గెలవాలంటే. ఇప్పుడు ఉన్న ఇండియన్ టెస్ట్ టీం ఇలానే ఆడితే మాత్రం మరో వెస్టిండీస్ టీంలా తయారవ్వడం తప్పదు. ప్లేయర్స్ ఏమైనా సత్తా లేని ప్లేయర్సా అంటే ఎన్నో ఏళ్ళుగా టీమిండియాకి మ్యాచెస్ గెలిపిస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. ప్రాబ్లం ప్లేయర్స్లో లేదు, ప్రాబ్లం కోచింగ్లో ఉంది. స్టెబిలిటీ ఇవ్వకపోవడం ఒక పెద్ద ప్రాబ్లం, ప్రిపేర్ కాకపోవడం ఒక ప్రాబ్లం. ఇవన్నీ ఇలా అవుతుంటే కోచ్గా గంభీర్ని తీసేస్తారా అని అంటే T20 World Cup 2026 ఫిబ్రవరిలో ఉంది. అప్పటి వరకు అయితే తను ఖచ్చితంగా కొనసాగుతాడని తెలుస్తుంది. ఆ తర్వాత వరల్డ్ కప్లో మన ప్రదర్శన ఆధారంగా అతని ఫ్యూచర్ని డిసైడ్ చేస్తారు బీసీసీఐ. కానీ ఏదేమైనా ఇలా ఇండియాలో టెస్ట్ మ్యాచెస్ ఓడిపోవడం చాలా ఘోరమైన అవమానం మనకు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఉన్నప్పుడు ఇలాంటిది జరగలేదు. ఒక న్యూజిలాండ్ సిరీస్లో అప్పుడు కూడా కోచ్ గంభీరే ఉన్నాడు. ఇలా బ్యాట్స్మెన్ని మీదికి కిందికి పంపడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది అప్పుడు కూడా. మరి ఇలానే కొనసాగితే టీమిండియాకి ఇలాంటి వైఫల్యాలు తప్పవు. మనం మాత్రం ఒకటే కోరుకుందాం, ఇక నుంచైనా బ్యాట్స్మెన్ చాలా ప్రిపేర్డ్ అయి ఉంటారని, తర్వాత బాగా ఆడతారని, మళ్ళీ హోమ్ సిరీస్ని పునర్వైభోగాన్ని తీసుకొస్తారని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much and మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Bye, see you.